జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
మూడో మాసమైనటువంటి ఈ మార్చి నెలలో ఒకటో తారీఖు శనివారముతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు సోమవారము విధితో ముగిసేటటువంటి ఈ మార్చి మాసం కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, కన్యారాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ మాసకాలంలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికుల మధ్య ఉండేటటువంటి కొన్ని విశేషమైనటువంటి స్థితిగతులు, తర్వాత ప్రేమికులలో తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ప్రేమకు సంబంధించినటువంటి పరిచయాల వల్ల, వివాహేతర సంబంధాల వల్ల వచ్చినటువంటి కొన్ని ఇబ్బందులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలం అంతా కూడా ఏదైతే ఈ మూడో నెల మార్చి మాసం ఉందో, ఈ సమయంలో ఇరువురు ప్రేమికుల మధ్య ఎక్కువగా ఈగోకు వెళ్ళటము, తర్వాత నా మాటే వినాలి అనేటటువంటి పట్టింపులను అధికంగా పెట్టుకోవటము, తర్వాత ఏదైనా ఒక మాట చెప్పినా కానీ దాంట్లో చిన్న చితక ఏదైనా పొరపాట్లు జరిగినప్పటికీ దాన్ని భూతద్దంలో పెట్టి పరిశీలన చేసి ప్రతిదానికి ఎందుకు చేశావు, నేను చెప్పింది ఎందుకు చేయలేదు, నా మాట ఎందుకు వినలేదు అనేటటువంటి విధంగా ఈగోకు పోవటము, ప్రతి విషయంలో కూడా చులకనగా అలుసుగా తీసేస్తూ మాట్లాడేటటువంటి అసందర్భమైనటువంటి కార్యక్రమాలు జరగటము, ఇవి తరచూ ప్రేమికుల మధ్య ఎక్కువ అయ్యేటటువంటి ప్రయత్నాలు ఈ మాసకాలంలో ఎక్కువగా ఉన్నాయి. అది వివాహేతర పరిచయాల్లో ఉన్న ప్రేమికులు కానీ, ప్రేమాభిమానంగా ఏదైతే కొంతమంది వివాహం కాకుండా ప్రేమించుకున్నటువంటి ప్రేమికులలో కానీ, ఇలా ఏదేమైనా ఇరువురు స్త్రీ పురుషుల మధ్య ఏర్పడినటువంటి బంధంలో చాలా కాలంగా కలిసి ఉన్నటువంటి స్నేహాలు, ప్రేమికుల మధ్య ప్రేమలు కూడా ఇలాంటివి కొన్ని ఈగోకి వెళ్ళి తొందరపడి నిర్ణయాలు తీసుకొని అవతల వారు ఏదైనా మాట అనగానే పౌరుషంతో నా మాట గెలవాలి, నా కాళ్ళ కాడికి రావాలి, నేను చెప్పినట్టుగా వినాలనేటటువంటి తొందరపాటుతనంతో విడిపోవటము, దూరం అవటము, కేవలము ఈగో వల్ల, తొందరపాటు వల్ల, అర్థం చేసుకోలేని గుణం వల్ల విడిపోయే పరిస్థితులు ఈ సమయకాలంలో అధికంగా ఉన్నాయి. కాబట్టి దయచేసి తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, మాట మాట పట్టింపులు పెట్టుకోవటము, తర్వాత ఇరువురు మనుషుల మధ్య వారికి అనిపించింది చేసే విధంగా ముందుకు పోయేటటువంటి మార్గం చేసుకోకూడదు. అలాంటి వాటి వల్ల మీరు తప్పకుండా సమస్యలు పడే మార్గం ఉంది. ఇది మొదటగా గుర్తుంచుకొని నడుచుకోవాల్సిన వైఖరి విధానం.
అలాగే అధిగమించిన ఫోన్లో సంభాషణలు, ఇరవై నాలుగు గంటలు ఫోన్లు చేసుకోవటం, పదే పదే కలుసుకోవటము, అలాగే ఒక మనిషికి తను మాట్లాడాల్సిన స్థితిగతి కన్నా ఎక్కువ ఫోన్ కాల్స్, ఎక్కువ మెసేజ్లు ఎక్కువ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ప్రేమ కాస్త టార్చర్గా మారుతుంది. అది స్త్రీలో కానీ పురుషుల్లో కానీ. ఎప్పుడైతే ప్రేమ కాస్త టార్చర్గా మారుతుందో మనిషి మీద ఉన్నటువంటి ఒక ఇన్ఫ్యాక్ట్ అనేది వేరే రకంగా పడతాం, ఆ మనిషి మీద ఉన్నటువంటి గౌరవం వేరే రకంగా మారటము, పూర్తిగా దూరం అయ్యేటటువంటి ప్రభావం కూడా అధికంగా ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏదైతే ఈ ప్రేమికుల మధ్య ఉన్నటువంటి సంభాషణ, ప్రేమ అనేది కూడా కాస్త వీలైనంత వరకు తక్కువగా సగం తగ్గించుకొని మాటని కాస్త వీలైనంత వరకు ఎక్కువ గ్యాప్ మెయింటైన్ చేయడం చేయాలి తప్ప పదే పదే ఎక్కువగా మాట్లాడుకోవటం కానీ చేయటం కానీ ఇలాంటి ప్రయత్నాలను కాస్త తగ్గించుకుంటే చాలా మంచిది. ఇక ఇంకొక మూడో అంశంలో వచ్చేటటువంటి ప్రశ్న ఏమిటంటే, సహజంగా తమ ప్రేమని తల్లిదండ్రులకు చెప్పడంలో కొంతమంది విఫలం అవటం, అసలు చెప్పటానికి ఏ సమయకాలం బాగుంటుంది ఏంటో తెలియకపోవటం, ఆ ప్రేమను తల్లిదండ్రులు చెబితే ఏం జరుగుతుందో అర్థం కాని ఈ అంశాన్ని పరిశీలించినట్టుగైతే ఈ సమయంలో ఈ మార్చి మాసంలో మీరు ఇష్టపడిన విషయాన్ని ఏదైతే మీ తల్లిదండ్రులకు తెలియపరుస్తారో దానివల్ల డెఫినెట్గా మీరు సమస్యలు పడతారు. అంటే యాక్చువల్గా వాళ్ళు మీ మీద పెట్టుకున్న హోప్స్, ఆలోచనలు, విధానాలు వేరుగా ఉంటాయి. ఈ సమయంలో మనం అనువుగాని చోటకెళ్ళి మనం అధికులం అనేటటువంటి ప్రయత్నాలు మీరు చేయటం వల్ల తప్పకుండా ఉన్న సమస్యకి కొత్త సమస్య తెచ్చుకొని ఉన్న నేలకు మందు పెట్టకపోతే కొండ నేలకు ఊడిపడినట్టుగా మీకు అలాంటి సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఎందుకంటే ఇది సమయం సందర్భం మీ చదువుల మీద, వాళ్ళకి మీ ఆలోచనల మీద, మీ ఎదుగుదలల మీద, మీ గురించి ఎలా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి పరిస్థితుల మీద, నూతనంగా సంబంధాలు ఎలా చూడాలి, ఈ ఆలోచనల మీద ఉన్న వారికి ఏదైతే మీరు ఇన్కరెక్ట్ అయినటువంటి విషయంలో కరెక్ట్ అయినటువంటి విషయాన్ని తెలియపరుస్తారో, అంటే రాంగ్ టైంలో మీరు విషయాన్ని తెలియపరుస్తారో అప్పుడు మీకు పరిస్థితులు వేరే రకంగా మారతాయి. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని కొంత పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య కొంతమంది ప్రేమ అభిమానానికి సంబంధించి దూరమైన వారు కలుస్తారా లేదా అనే ఈ అంశాలను పరిశీలించినట్టయితే విడిపోయినటువంటి వారు కలవటానికి ఈ సమయకాలము చాలా అనుకూలంగా మారుతుంది. మీరు ప్రయత్నాలు చేసినప్పుడు కాదు, అనుకోకుండా సమయం కాలం మీకు దూరమైన వారిని కలవడానికి కొన్ని మార్గాలు దరిచేరుస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి కొన్ని బంధాలలో కోర్టు కేసులు కానీ దూరం అవటము కానీ, కొంతమంది అయితే పిల్లలు పెళ్ళిడికి వచ్చినా కానీ భార్యని సరిగ్గా పట్టించుకోకపోవటం, భార్య భర్తను సరిగ్గా పట్టించుకోకపోవటం, కొంత మద్యపాన అలవాట్లకి అట్లా అలవాటు పడిపోవటం, తర్వాత ఇరువురు భార్యాభర్తల మధ్య పరస్త్రీ పరాయి వ్యక్తి వ్యామోహంలో కుటుంబాన్ని పలసన చేసుకుని నలుగురిలో నవ్వులు పాలయ్యే విధంగా ఎవరికి వారు సంబంధం లేకుండా చాలా కాలంగా దూరంగా ఉండటం, దూరంగా తిరగటం, దూరంగా తినటం, ఒకరికొకరి పట్టింపులు లేకుండా విడిపోయి బతికేటటువంటి మార్గాలు జరగటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏవైతే జరుగుతూ ఈ సమస్యలు ఎలాంటివైతే నడుస్తూ వస్తూ ఉన్నారో ఇలాంటి సమస్యల నుంచి కొంతమంది అత్తామామల వల్ల భార్యాభర్తలు విడిపోయేవారు కూడా చాలామంది ఎక్కువగానే ఉన్నారు. అలాగే అన్నదమ్ముల వల్ల, బంధుమిత్రుల వల్ల, మధ్యలో కుటుంబీకులు పెట్టే కొన్ని సమస్యల వలన కూడా కోర్టు పాలై తిరిగేటటువంటి భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించిన సమస్యలు కూడా ఈ సమయకాలంలో కొంత అనుకూలంగా మారేదానికి, అంటే ఇంతకు ముందు సమస్య నుంచి బయటపడి కలిసి బ్రతకడానికి చేసే ప్రయత్నాలు ఫలి ఫలించినవి ఈ సమయకాలంలో మీరు చేసే ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. దాన్ని బట్టి ఈ సమయకాలంలో మీరు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మీకు మంచిగా మారతాయి. కాబట్టి దాన్ని బట్టి మీరు భార్యాభర్తల సమస్యల్ని పూర్తిగా తగ్గించుకునే ప్రయత్నం ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే కొన్ని వివాహేతర సంబంధించినటువంటి సమస్యలు సహజంగా ఈ కన్యారాశి కలిగినటువంటి వారిలో ఉన్నటువంటి మెయిన్ సమస్య ఏమిటంటే, ఏదైనా ఒక విషయంలో వాళ్ళు వెళ్ళి తగులుకున్నారు అంటే దాన్ని వారు పూర్తిగా కొలప్స్ అయ్యేంత వరకు కూడా వదిలిపెట్టేటువంటి తత్వం వారికి ఉండదు. ప్రేమ విషయంలో కానీ, వివాహేతర సంబంధానికి సంబంధించిన అంశంలో కానీ, పరిస్థితుల వలన, వ్యక్తిగత కారణాల వలన, కొన్ని బలహీనతల వలన ఏదేమైనా ఒక మనిషితో స్నేహం చేసినప్పుడు స్త్రీలలోనూ పురుషులలోనూ వారిని విడిచిపెట్టేటటువంటి భావం చాలా తక్కువగా ఉంటుంది. వారితో కలిసి జీవించే భావం ఎక్కువగా ఉంటుంది. ఈ సందర్భంలో వారు కోల్పోతున్నా, మొత్తం పోగొట్టుకున్నా, కుటుంబం, ఇల్లు, సంసారం అంతా నడున పడినా కానీ వారికి అనుకున్నదే జరగాలనుకునే పోయే తత్వం ఒకటి. అలాంటి పరిస్థితులు ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంత భార్యాభర్తల మధ్య నుంచి బంధం వేరు, కానీ వివాహేతర సంబంధాల్లో ఉన్నటువంటి బంధాలలో కొంత సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, తర్వాత ప్రైవేట్ రంగాల్లో కానీ, IT రంగాల్లో కానీ, ఏదైతే ఉద్యోగాల్లో కానీ, ఎక్కడైతే కొంతమంది పెళ్ళైన వాళ్ళ మధ్య కానీ, వివాహం కాకుండా పెళ్లి చేసుకుందాం అనుకుని ఇష్టపడిన వాళ్ళ మధ్యలో కూడా కొంతకాలం ప్రేమించుకున్న కొన్ని రోజులకి కాస్త రిలేషన్లో ఏర్పరచుకోవటము, కలిసి తిరగటం, కలిసి జీవించటము, తర్వాత అది కాస్త పెళ్లి సమయానికి రాగానే కులమతాలు అడ్డం వచ్చినాయను, పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదను, ఇంట్లో వాళ్ళు సక్రమంగా నచ్చట్లేదను, వేరే రకమైనటువంటి కారణాలు చెప్పి అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవ్వటము, ఫోన్లు చేయకపోవటం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయటం, బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు మాట్లాడకపోవటం. ఇన్ని రోజుల వరకు ఎప్పుడెప్పుడు ఫోన్ చేస్తా అని ఎదురు చూసేవాళ్ళు, ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేసి మాట్లాడేవాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా అసలు సంబంధమే లేకుండా ప్రవర్తించేటటువంటి విధానాన్ని బట్టి అవతల ఇష్టం ఉన్న పర్సన్స్ కానీ, స్త్రీ కానీ, పురుషుడు కానీ అవి మర్చిపోలేక బాధపడుతూ ఎలా ఈ సమస్యల నుంచి బయటపడాలో తెలియక ఆవేదన పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలము చాలా కాలంగా మీరు ఆ సమస్యను తీర్చుకోవడానికి ఎంత బాధపడినా తీరని సమస్య ఈ సమయకాలంలో భగవంతుడి రూపంలో మీకు ఒక మానవ మాతృ రూపంలో మీ సమస్యకి సహాయపడేటటువంటి పరిష్కార దారి మార్గం కూడా తప్పకుండా దొరుకుతుంది.
అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, కొంతమంది మనం లేకపోతే బతకలేము అనేటటువంటి తీరులో కలిసి ఉన్న వాళ్ళు కొన్నిట్లో అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవడం చూస్తాం. తర్వాత తల్లిదండ్రుల మాటే తప్ప పరాయి వారి ఆలోచన లేనటువంటి పిల్లలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అసలు తల్లిదండ్రులను ఇష్టం లేకుండా ప్రేమాభిమానులు పడిపోయి వారి మార్గంలో ఉండటం చూస్తాం. కలిసిమెలిసి భర్త కావాల్సిన భార్యాభర్తలు ఇరువురు పరాయి వాళ్ళ వల్ల నడు రోడ్డున పడి పరాయి సంబంధాలు, తప్పుడు సంబంధాల్లోకి వెళ్ళి తిరిగి అనవసరమైన సమస్యలు కొని తెచ్చుకొని దానివల్ల సంసారాలు కూలిపోయే మార్గాలు చూస్తూ ఉంటాం. కానీ ఏదైనా వ్యక్తిగతంగానూ భగవంతుడు చేసిన కర్మఫలం వల్ల అయితే అప్పుడు సమస్య అప్పుడే తీరిపోతుంది. మీరు ఏ ప్రయత్నం చేయకముందైనా వచ్చిన సమస్య అలా వచ్చి అలా పోతుంది. కానీ ఎవరైనా మరుగుమందు, చెడు ప్రయోగాలు, లేనిపోయినటువంటి వశీకరణ ప్రభావాలు, లేనిపోయినటువంటి దుష్ట ప్రయత్నాలు, మంత్ర ప్రభావాలు చేసినప్పుడు సమస్య మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా కానీ అది విడిచిపెట్టిపోదు. ఆ సమస్య నుంచి మనం బయటపడటం చాలా కష్టంగా మారుతుంది. ఏదైనా సమస్య ఉన్నవారు కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు, కాల్ చేస్తున్నారు చాలామంది. కానీ ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్య అనేది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది తెలుసుకున్న తర్వాత దాన్ని మనం ఏ విధంగా నివారించగలుగుతాం అనేది మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి మీకు ఏదైనా సరైన ప్రతికూలత, దాని సందర్భం, సమయం మీకు తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం కూడా చేయటం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.